Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. కానీ నా చిట్టి తల్లికి నిన్న సెవెంటీన్ మంత్స్ వ్యాక్సినేషన్ పడ్డది. తనకి ఫుల్ ఫీవర్ వస్తుంది. నైట్ వచ్చింది, ఇప్పుడు కూడా మార్నింగ్ నుండి వస్తుంది. సిరప్ అయితే వేసాను, కానీ తొందరగా తగ్గాలని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఒకసారి తననైతే చూపిస్తాను, చూడండి ఒకసారి ఎలా ఉందో. మమ్మీ ఇటు చూడు, చూసారు కదా ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు ఇది కూడా వీడియో పెట్టాలా అని, ఎందుకో నాకు షేర్ చేసుకోవాలనిపించింది, అందుకనే వీడియో తీశాను. మేము ఆంధ్ర తెలంగాణ కాకుండా నార్త్ ఈస్ట్లో ఉంటాము. మీ సపోర్ట్ మా నాకు ఇస్తే నేను ఇక్కడున్న నార్త్ ఈస్ట్లో ఈ మనుషులు ఎలా ఉంటారు, ఏంటిది, వాళ్ళు ఏం తింటారు, ఇక్కడ వెదర్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటలకు ఇక్కడ తెల్లారుతుంది, ఎన్ని గంటలకు నైట్ అవుతుంది అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్. దయచేసి నాకైతే సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. బాయ్.